Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో Sri KTR గారి మీద విచారణ చేయడానికి, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడానికి అక్కడ governor వారు permission ఇవ్వడం జరిగింది. అసలు ఈ కేసు ఏమిటి, దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు brs party అధికారంలో ఉన్నప్పుడు, అంటే దాదాపు రెండు వేల ఇరవై మూడు స్టార్టింగ్లోనే హైదరాబాదులో ఫార్ములా ఈ రేస్ అనే ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంకి నిర్వహించిన నిర్వాహకులకి బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి, అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. కాకపోతే దీని మీద ఏ విధమైన మీటింగుల్లోనే permission తీసుకోలేదు, ఆర్థిక శాఖ నుంచి ఏ విధమైన permission తీసుకోలేదు. కేవలం KTR గారి నోటు మాట ద్వారా ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఇంతవరకు ప్రాబ్లం లేదు. ఆ తర్వాత అసలు ప్రాబ్లం ఏమైందంటే, ఆ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఈ రేస్ని నిర్వహించారో ఆ కంపెనీ వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వానికి దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక్కడే అవినీతి జరిగిందని చెప్పి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు వారికి ఏమాత్రం సంబంధం లేకుండా డైరెక్ట్గా హెచ్ఎండిఏ నుంచి యాభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించేసి, దానికి అంత అవసరం లేకపోయినా సరే చాలా భారీ ఎత్తున ఎక్స్ట్రా అమౌంట్ అనేది రిలీజ్ చేసి, అదే అమౌంట్ని ఆయన పార్టీ ఫండ్గా తిరిగి తీసుకోవడం జరిగిందని చెప్పి ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు రిజిస్టర్ చేసే ముందు ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన్ని కేసు రిజిస్టర్ చేసేటప్పుడు governor గారి permission తీసుకొని ఆయన అనుమతితోనే ఈ ఆయన్ని విచారణ చేయడం, కేసు రిజిస్టర్ చేయడం చేయాలని చెప్పి ఒక ప్రోటోకాల్ని ఫాలో అయ్యి governor గారికి వాళ్ళు విన్నపం చేయడం జరిగింది. దీనిని కొంతకాలం క్రితం విన్నపం చేయడం జరిగింది. ఇప్పుడు దాని మీద governor గారు permission ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మరి ఆయన ఏమైనా విచారణకు పిలుస్తారా, ఏం జరుగుతుంది అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మరిన్ని వీడియోలు రావడం జరుగుతుంది. Thank you. Thank you very much.